ధన్యవాదాలు అధ్యక్ష. స్పెషల్ మెన్షన్లో ముఖ్యమైన అంశాన్ని లేవనెత్తేటటువంటి అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, మన రాష్ట్రంలో ఇదివరకు మినీ అంగన్వాడీస్ అని ప్రత్యేకంగా అంగన్వాడీలు కాకుండా మినీ అంగన్వాడీస్ చిన్న చిన్న హ్యామ్లెట్ లాంటి ప్రదేశాల్లో పెట్టేవాళ్ళు అధ్యక్ష. అట్లాంటి వాళ్ళు నాలుగు వందల నాలుగు వేల ఐదు వందల అంగన్వాడీ సెంటర్స్ ఉంటే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అధ్యక్ష, అంటే just before two months before election ఒక జీవో తీసుకొచ్చి వారిని అప్గ్రేడ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత వారికి సంబంధించినటువంటి వేతనాన్ని కూడా ఏడు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు పెంచుతూ కూడా నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆ సంబంధిత శాఖ మంత్రి గారు మరి అప్గ్రేడ్ చేస్తున్నాము, జీతం కూడా పెంచుతున్నామని చెప్పి చెప్పినారు అధ్యక్ష. చెప్పిన తర్వాత కరెక్ట్గా నాలుగు నెలలు మాత్రమే అధ్యక్ష ఆ జీతం పెరిగిన జీతం వచ్చింది. అంటే జనవరిలో ఆ మంత్రి గారు సంతకం పెడితే అధ్యక్ష, జనవరి ఫిబ్రవరి మంత్లో thirteen thousand six hundred and sixty వచ్చింది. తర్వాత మళ్ళీ మార్చ్ ఏప్రిల్లో పాత జీతమే ఏడు వేల ఎనిమిది వందలు, మళ్ళీ మే జూన్లో పదమూడు వేల ఆరు వందల అరవై వచ్చింది అధ్యక్ష. మళ్ళీ తర్వాత గత పది నెలలుగా ఏడు వేల ఎనిమిది వందలే వస్తుంది అధ్యక్ష. అంతేకాకుండా నిన్న మొన్న కూడా మనం చూసినాం అధ్యక్ష, ఈ ప్రభుత్వం చాలా గొప్పగా మేము ప్రతి ఒక్కరికి ఒకటో తారీఖే జీతం ఇస్తున్నామని చెప్తూ వచ్చారు అధ్యక్ష. కానీ ఇవాళ మనం మార్చి పదిహేడో తేదీ ఈరోజు ఈ రోజు కూడా ఈ మినీ అంగన్వాడీలకు జీతాలు రాలేదు అధ్యక్ష. అంటే చిరు ఉద్యోగులకు ఒక పక్క రేషన్ కార్డులు తీసేస్తున్నారు అధ్యక్ష, ఇంకొక పక్క టైంకి జీతం ఇస్తలేరు, మరి ఇంకే ప్రభుత్వ పథకంలో కూడా వాళ్ళకి అవకాశం ఇస్తలేరు. ఏమన్నా అంటే మీ గవర్నమెంట్ ఉద్యోగం ఉంది కాబట్టి మీకేమి ఇయ్యమని చెప్తున్నారు. కాబట్టి ఈ వైఖరి సరైనది కాదు అధ్యక్ష. దీంతో పాటు తమరు తెలుసు అధ్యక్ష, తమరు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వ్యక్తి, ఈ మినీ అంగన్వాడీ నిర్వహించేటటువంటి ఆ టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళే పాలు కానీ సన్నబియ్యం కానీ గుడ్లు కానీ వీటన్నిటికి కూడా వాళ్ళే రెస్పాన్సిబుల్ ఉంటారు అధ్యక్ష. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతున్నది, మేనేజ్మెంట్ సరిగ్గా లేదు, ఆ ఫుడ్ బిల్లు కూడా సరిగ్గా వస్తలేదు అధ్యక్ష. కాబట్టి దీని మీద తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. ఎవరినైతే మినీ అంగన్వాడీస్ని రెగ్యులర్ అంగన్వాడీస్ కింద అప్గ్రేడ్ చేసినామో వారికి రావాల్సినటువంటి జీతం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అధ్యక్ష.